హైదరాబాద్ వెళ్ళిపోతున్నా నేను. ఇప్పుడు వెళ్ళాలి. Zip close. Mummy దగ్గర ఉండు.
నాన్నా నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట.
ఫ్రెండ్స్, నేను చాలా డేస్ తర్వాత జగతి పైన ప్రాంక్ చేయబోతున్నా. ఇప్పుడు మాటలు వస్తున్నాయి కాబట్టి సో నేను అదేంది అట్లా వస్తుంది, సరే అట్లనే వస్తుంది. సో ఏంటంటే నేను కొన్ని డేస్ మొత్తానికి ఒక 1 మంత్ అట్లా బయటికి వెళ్ళిపోతున్నా అవుట్డోర్ అని చెప్పేసి చెప్దాం అనుకుంటున్నా. ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం.
ఆమె టీవీ చూస్తే ఎవరిని పట్టించుకోదు.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
సో ఇప్పుడు టీవీ చూస్తుంది, మెల్లగా మేనేజ్.
టీవీ చూస్తుంది. ఫస్ట్ ఆ టీవీని మేనేజ్ చేసి బంద్ చేసి ఏదో ఒకటి ఆడిపించుకొని అప్పుడు రా.
ఏ జల్లు బేబీ, ఏ
బాగున్నారా?
జగతి, మనం ఆడుకుందాం మళ్ళీ మళ్ళీ ఆడుకుందామా? ఇవి ఆఫ్ చేసి ఆడుకుందాం, ఓకేనా? ఏం ఆడదాం? జంపు జల్ అని ఆడదామా? జంపు జల్ అని ఆడదామా? ఎట్లా ఆడదాం మరి? ఏ అదా, ఓకే, అటు బ్యాక్ వెళ్ళి, బ్యాక్ వెళ్ళి, అక్కడ వెళ్ళి, అక్కడ వెళ్ళి ఇట్లా రన్ చేసుకుంటారు. ఓకే, 1 2 3. ఓకే, సో ఏమైందంటే నువ్వు స్కూల్కి వెళ్తున్నావా?
వెళ్తుంది.
వెళ్తున్నావా?
వెళ్తున్నా.
వెళ్తున్నావా? ఏ క్లాస్?
ఫ్లూ ఫ్లూ
ఫ్లూ
నాకు అర్థం కాలేదు సార్.
ఫ్లూ కాదు, నర్సరీ.
నర్సరీ క్లాస్ పోతున్నా.
నర్సరీ క్లాస్ వెళ్తున్నావా? యాక్చువల్లీ ఏమైందనంటే నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నా. హైదరాబాద్ వెళ్ళిపోతున్నా నేను. ఇప్పుడు వెళ్ళాలి. నువ్వు కూడా వస్తావా? నువ్వు వద్దమ్మా, డ్రెస్ బాగుంది కానీ నువ్వెందుకు? నువ్వు వచ్చి ఏం చేస్తావు? రాసుకుంటావా? స్కూల్కి వెళ్ళావా మరి? నువ్వు అక్కడికి వస్తే స్కూల్ డుమ్మా అయిపోతుంది మళ్ళీ. సరే నేను వెళ్తా ఇక, నేను వెళ్తా. ఎందుకు? సరే ఆడుకున్నాను ఒకసేపు.
సరేనా? నేను వెళ్ళిన తర్వాత మీరు ఆడుకోండి మంచిగా. మమ్మీ నువ్వు ఆడుకోండి.
అదు అదు
ఎందుకొద్దు?
అట
వస్తావా?
మళ్ళీ కింద పడితే
ఎవరు కింద పడతారు?
నువ్వు
నేను ఎందుకు కింద పడతా?
ఇందాక వాడిన నువ్వు బంధమైనా.
బండి ఇప్పుడు కార్లో వెళ్ళిపోతున్నా నేను, హైదరాబాద్ వెళ్ళిపోతా.
నేను కదా, నేను కదా
నువ్వు వద్దమ్మా, నువ్వు వచ్చి ఏం చేస్తావు?
అడుగుతా.
ఆడుకుంటావా?
ఏం వెళ్ళొద్దు జగతి,
మమ్మీ నువ్వు వచ్చి ఏం చేస్తావమ్మా?
అడుగుతా.
నువ్వు స్కూల్కి వెళ్ళాలి కదా.
పిల్లలు ఉన్నారు కదా,
పిల్లలు ఏడున్నారు?
దేవస్కార పంపి బాగుంటారు.
దేవాంశ కాడ వెళ్ళి ఆడుకుంటావా? సరే నేను వెళ్ళానా మరి హైదరాబాద్? 1 మంత్ నెల తర్వాత వస్తా, మళ్ళీ అటే వెళ్ళిపోతా మొత్తానికి.
వెళ్ళొద్దు బావా, వెళ్ళొద్దు.
ఎందుకు?
కుక్కర్ చెప్పులు వేసుకుని వెళ్ళు. కుక్కర్ చెప్పులు వేసుకుని వెళ్ళు.
చెప్పులు వేసుకొని వెళ్ళాలా?
కుక్కలు కరిస్తే చెప్పులు వేసుకొని వెళ్ళు అంటుంది.
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.
నాకే అనుకుంటే.
జగతి నాకు షూస్ దేపమ్మా, షూస్ వేసుకుంటా.
హెయిర్ మంచిగా పడుతుంది. ఇటు
నేను డ్రెస్ వేసుకొని వెళ్ళిపోవాలి.
ఇటు మళ్ళీ ఇటు.
మళ్ళీ చెయ్యు.
ఓకే, మెల్లగానే వేస్తున్నా.
మళ్ళీ చిక్కులు పడతాయి.
చిక్కులు పడతాయా?
మనం ఇట్లా పెట్టి ఇట్లా పెట్టాలి.
అవునా?
నాకు వస్తుంది.
ఓకే. ఇప్పుడు ఎట్లా మరి డాడీ వెళ్ళిపోతున్నాడు, మన ఇద్దరమేనా ఇంట్లో? డాడీ వెళ్ళిపోతాడంట.
మనం ఇడికెళ్ళ బండి ఆటోలో వెళ్ళామా?
ఎక్కడికి?
ఆటోలో
అయ్యో వెళ్ళిపోతున్నాడు డాడీ.
నేను వెళ్ళిపోతా ఇక. ఇది లగేజ్ జిప్ వేసేసి,
దిబ్బ
జిప్ క్లోజ్.
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి.
ఏంటి నాతో వస్తావా? ఎందుకు? ఇక్కడ ఆడుకోను మంచిగా. సరే సరే మమ్మీ, నేను వెళ్తున్నా మరి. ఆడుకోద్దమ్మా, నువ్వు ఇంట్లో చెల్లెతో ఆడుకో, మమ్మీతో ఆడుకో. సరే పైకి ఎక్కు, పైకి ఎక్కు.
ఆరారి రారో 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 ఆరారి రారో.
సరే కిందకి దిగు, కిందకి దిగు. వెళ్ళి నీకు ఏమేమి తీసుకురావాలి చెప్పు వచ్చేటప్పుడు.
పప్పు.
Ice cream.
Ice cream bag నిండా తేవాలా చెప్పు? బ్యాగ్ నిండా తేవాలా, ఒకటి తేవాలా? 2. ఓకే సరే. ఏమైంది? అయ్యో నేను మళ్ళీ వస్తా, వారం తర్వాత వస్తా, సరేనా?
అద్దు అచ్చు నేను పిల్లగా నేను వస్తా.
నువ్వేడికి వస్తావు? వద్దు, ఏమొద్దు, వద్దు, నువ్వు ఇంట్లోనే ఉండాలి. అరే నాకు టైం అవుతుందమ్మా, వెళ్తా. జగతి భయం వేస్తుందా నీకు?
నైట్ భయం వేస్తుంది.
ఏం భయం వేయదంట కదా. వేయవా జగతి షూ? షూస్ వేయవా? సరేలే నేను వెళ్ళిపోతా మరి. అయ్యి దా కింద కిందికి రా, కిందికి రా,
ఈమె రెడీ అవుతుంది.
ఇడికి రా జగతి. బాయ్ చెప్తా దాన్ని, ఇట్లా హగ్ చేస్తా ఒకసారి. Hug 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 hug. Okay
ఇటు రావే నా గాజు బొమ్మ, నేనే నాన్నా.
బాయ్. ఎటు నువ్వు కూడా వస్తావా? నువ్వు వస్తావా?
వద్దు,
నువ్వు వచ్చి ఏం చేస్తావమ్మా? ఆడుకుంటావా? సరే దిగు
ఇక్కడే ఉండు.
దిగు దిగు కింద దిగు. ఏమైంది? ఏమైంది? సరే కిందకి దిగు, కిందకి. ఏమైంది? ఏమైంది చెప్పు.
నాన్నా నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట.
నువ్వు వస్తావా? ఎందుకు కావాలా? స్కూల్కి వెళ్ళవా? వెళ్ళవా? స్కూల్కి వెళ్ళాలమ్మా. ఓకేనా? బాయ్. అరే నువ్వు ఇక్కడే ఉండాలి జగతి. సరే అమ్మ నేను వెళ్తా ఇక.
వెళ్ళు, బాయ్.
ఓకే లోపలికి వెళ్ళి కను. ఇక్కడే ఉండు, మమ్మీ దగ్గరే ఉండు. మళ్ళీ ఇక మమ్మీ ఒక్కతే అవుతుందమ్మా, ప్లీజ్.
ఇక్కడే ఉందాం నాన్న మనం.
ఇక మమ్మీ దగ్గర ఉంటావు కదా. అరే మమ్మీ దగ్గర ఉండు, మమ్మీ ఉంటుంది కదమ్మా, మమ్మీ దగ్గర ఉండు.
ఉండు నాన్న.
నేను పోవాలా వద్దా జగతి? ఇగో ఫోన్ చేస్తుండు. హలో, వస్తున్నా నేను. ఇగో జగతిని ఇక్కడ డ్రాప్ చేసి వస్తున్నా. ఇక్కడ ఉండమ్మా. సరే నువ్వు వస్తావా? ఇడికి రా, నా దగ్గరికి రా, నా దగ్గరకు వచ్చి నాకు కిస్ చేయి, కిస్ చేయి, కిస్ చేయి, లాస్ట్గా కిస్ చేయి, నేను వెళ్ళిపోతా. Thank you, thank you. Okay bye మరి. సరే ఇక్కడే ఉండు. అరే ఉండమ్మా, ఇక్కడ కూర్చో. ఆగా, ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు.
నేనున్నాలే నాన్న.
ఇక మమ్మీ దగ్గర ఉండు, మమ్మీ దగ్గర ఉండు, మమ్మీ దగ్గర ఉండు. సరే బాయ్ బాయ్ బాయ్.
పోనీలే,
సరే దా దా ఇట్రా ఇట్రా.
ఆపేసాయి బాబా, ఆమె అంత ఏడుస్తుంటే.
సరే సరే వద్దు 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 వద్దు, వద్దులే వద్దులే, ఏమొద్దు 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 ఏమొద్దు. ఇక మనం ఎక్కడ వెళ్ళదు. జగతి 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 ఇదా. సరే సరే సరే. యాక్చువల్లీ ఏమైంది తెలుసా జగతి, ఇదంతా ప్రాంక్ వీడియో. మీకు ప్రాంక్ అంటే తెలియట్లేదు అనుకుంటా కదా జగతి. అదిగో అక్కడ కెమెరా రికార్డ్ అవుతుంది, సింక్ దగ్గర కెమెరా ఉంది చూడు, కనిపించిందా? హాయ్ చెప్పు.
అరే ఏంట్రా ఇది?
హాయ్. నేనేం వెళ్ళట్లేదు, నేను ఎక్కడ వెళ్ళట్లేదు జగతి, ఇక్కడే ఉంటున్నా.
జగతి డాడీ వెళ్ళట్లే, ప్రాంక్.
సరే ఇగో ఏం కాదులే, ఇగో నేను ఇక్కడే డ్రాప్ తీసేస్తున్నా.
ఆమెమో బయటికి చూపిస్తుంది.
ఇక నేను వెళ్ళట్లే, వెళ్ళట్లేదు,
డ్రెస్ తీసేస్తున్నాను నాన్న,
ఇగో నేను వెళ్ళట్లే, ఇక్కడే ఉంటున్నా.
వెళ్ళట్లే. కామెడీ జోక్,
జోక్ అంతా. ఇగో ఇగో బ్యాగ్లు ఏం లేవు, ఇదంతా ఉట్టిదే బ్యాగ్.
అందులో బట్టలు ఏం లేవు.
ఏం లేవు నాన్న అందులో.
ఫ్రెండ్స్ నిజంగా అనుకుంది పాపం జగతి.
ఇగో ఏం లేవు ఇందులో, కొత్తదే బ్యాగ్.
ఏం లే, ఉట్టి బ్యాగ్ లోపల పెట్టేస్తారు.
చూపిస్తారా? చూపిస్తారా?
ఇక ఉట్టి ఎక్కడ వెళ్ళట్లే చూడు, అది ఉట్టి చెత్త సామాన్ ఉంది.
ఇదే ఏం లేదు ఇందులో. ఇగో ఏం లేదు, ఉత్తదే బ్యాగ్ ఇది. ఇంకెట్లా చేసిండు డాడీ.
సరేనా, ఇప్పుడు ఆడుకుందామా మనం? ఇక ఇగో షూ తీసేస్తున్నది, ఇగో షూ తీసేసి. సరే బ్యాగ్ లోపల పెడుతుందా.
ఆమెనంటే ఎత్తుకొని పెడతా కానీ.
సరే సరే, సారీ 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 సారీ.
సరేలే,
పడుకుందామా?
చాక్లెట్ ఇప్పియమని జగతి, చాక్లెట్ ఇప్పియమని జగతి.
పడుకుందామా? ఇప్పుడు ఎందుకు నీకు తినాలనిపిస్తుందా?
మరి ఎందుకు ఏడిపించినావు ఆమెని? ఆమెను ఎందుకు
నీకు తినాలనిపిస్తుందా?
ఏడిపించినావు?
సరే మనం వెళ్ళి ఆడుకుందామా మళ్ళీ? వద్దా?
సైలెంట్గా ఉండే ఆమెను ఏడిపించినావు మంచిగా.
సరే ఓకే. అండ్ జగతి పైన ప్రాంక్ అనుకున్నా, ఆ ప్రాంక్ కాస్త ఇట్లా అవుతుందని అనుకోలేదు. ఏ నువ్వు ఆడ రికార్డ్ అయితే నువ్వు
ఇంకొక అర్ధ గంట ఏడుస్తుంది ఇక అట్లనే.
ఇక ఉండలేక ఇప్పుడు స్టార్ట్ చేసిన ఒక అరగంట కథ అవుతుంది.
ఉండలేక చేసింది. చిన్న ఆమె ఏడుస్తుంది. చాక్లెట్.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.